ఓం శ్రీ మాత్రే నమః. శ్యామ్ చుండూరు ఛానల్కి సుస్వాగతం అండి. మా ఈ ఛానల్లో ధర్మ సందేహాలకి సమాధానాల శీర్షికలో ఈ వీడియోని మొదలు పెడుతున్నాము. ముందుగా మనం గోవుతో గృహప్రవేశం ఎందుకు చేస్తామని చాలామంది అడుగుతున్నారండి. దానికి సమాధానంగా జీవితంలో సొంత ఇల్లు కట్టుకోవడం కన్నా పెద్ద కోరిక ఇంకోటి ఉండదు కదా. సొంత ఇల్లు కల నిజం చేసుకోవడం కోసం ఎన్నో కష్టాలు నష్టాలు ఆనందంగా అనుభవిస్తాం. ఊరు ఏదైనా అక్కడ తమకంటూ సొంత ఇల్లు ఉన్నప్పుడే ఆ ఊరు తమదని చెప్పుకునే ధైర్యం కలుగుతుంది. లేదంటే ఆ ఊరికి తాము పరాయి వారం అనే భావన కలుగుతుంటుంది. అందుకే అందరూ సొంత ఇంటికి అంతటి ప్రాధాన్యత ఇస్తారు. ఉన్న ప్రతి ఒక్కరూ తమ బంధుమిత్రులను ఆహ్వానించి గృహప్రవేశం చేస్తారు. గృహప్రవేశానికి ముందు ఆ కొత్త ఇంట్లో గోమాతను తిప్పడం మన ఆచారంగా వస్తుంది. సకల దేవతా స్వరూపంగా గోవు చెప్పబడింది మన పురాణాల్లో. తో పాటే సమస్త దేవతలు వస్తారని కూడా శాస్త్రం చెప్తుంది. అందువల్ల నూతన గృహప్రవేశాల్లో గోవును ప్రవేశపెట్టడం శుభసూచకంగా మనం భావిస్తాం. నూతన గృహంలో గోవు మూత్రం పేడ వేసినట్లయితే మరింత శుభసూచకంగా భావిస్తాం. అయితే పట్టణాల్లో అపార్ట్మెంట్ల సంస్కృతి ఎక్కువగా ఉండడం వల్ల మనం బహుళంతస్తులు కలిగిన ఈ భవనాల్లో ఆవును తీసుకురావడం కుదరదు. ఇలాంటి పరిస్థితుల్లో ఏం చేయాలనే విషయంలో చాలామందికి సందేహం ఉందండి. లక్షలు ఖర్చు పెట్టినా ఆవు అడుగు పెట్టకుండా అయిందనే అసంతృప్తి కలుగుతూ ఉంటుంది. అయితే శాస్త్రం ఇందుకు చాలా స్పష్టమైన సమాధానం చెప్పిందండి. బహుళ అంతస్తులో గృహప్రవేశం చేసేవాళ్ళు ఆ భవన ప్రాంగణంలో ఆవు దూడలను అలంకరించి పూజించాలి. ఆవు దూడలకు అవసరమైన ఆహారాన్ని సమర్పించడమే కాకుండా వాటి యజమానులకు దక్షిణా తాంబూలాలతో సంతృప్తిపరచాలి. గోవు పేడను గోమూత్రాన్ని తమ నివాస స్థలంలో చిలకరించాలి. ఈ విధంగా చేయడం వలన ఆవును నేరుగా ఇంట్లో తిప్పిన ఫలితం లభిస్తుంది. ఇంకొక ధర్మ సందేహం ఏంటంటే చాలామందికి వచ్చేది గృహప్రవేశం ఎలా చేయాలి అని. ద్వారాలు లేకుండా, పైకొప్పు లేకుండా, వాస్తు శాంతి వాస్తు హోమాలు లేకుండా, 8 దిక్కుల్లో బలి లేకుండా, బంధువులకు భోజనాలు పెట్టకుండా గృహప్రవేశం చేయకూడదు. సత్యనారాయణ వ్రతం రోజునైనా భోజనాలు పెట్టాలి. శాంతి కళాకారకము, బృహద్వాస్తుమాల, ధర్మసింధు, నిర్ణయ సింధు, కాలామృతము మొదలైన మన పురాణ గ్రంథాల్లో గృహప్రవేశం ముందు వాస్తు శాంతులు చేయకుండా యజమాని గృహప్రవేశం చేయరాదని చెప్తున్నాయి. ఎందుకంటే ఇల్లు నిర్మాణం చేసేటప్పుడు క్రిమికీటకాల హింస, చెట్లు నరికిన దోషము, అంతర్గత శల్య దోషాలు అంటే ఎముకలు లాంటివి ఏమన్నా ఉంటే అవి కూడా అన్నమాట. ఆయాది దోషాలు, ముహూర్త దోషము, కాకి ప్రవేశ దోషము, వాస్తు దోషాలకు తగిన శాంతి హోమాలు చేసి తరువాత శుభముహూర్తంలో గృహప్రవేశం చేయాలి. ఇది శాస్త్రం. ఈనాడు గృహప్రవేశాలు మరీ దారుణం అండి. శుభముహూర్త సమయంలో ముందుగా గోవు దంపతులు గృహంలో కురికాలు పెట్టి లోపలికి వెళ్ళాలి. కానీ దానికన్నా ముందు ఫోటోగ్రాఫర్ వెళ్తున్నాడు, అది కూడా చెప్పులతో.
ఇలా అందరూ కాదండి, కొంతమందే. గుమ్మం దగ్గరే చెప్పులు, బియ్యం గ్లాసు కాలితో తన్ని లోపలికి పోవడం ఇవి దోషం. సాంప్రదాయ వస్త్రాలు ధరించకుండా, ఆడవారు కాలికి పసుపు రాయకుండా గృహప్రవేశం చేస్తున్నారు. ఆగ్నేయం వంటగదిలో పొంగించవలసిన పాలు నట్టింట్లో పొంగించడం కూడా చేస్తున్నారు. సింహద్వారానికి పసుపు రాసి బొట్లు పెట్టకుండా, మామిడాకులు కట్టకుండా గృహప్రవేశం చేస్తున్నారు. కొంతమంది పుణ్యాహవచనము, ఏకశీతి పదవాస్తు మండపారాధన చేయకుండా పూజ ముగిస్తున్నారు. గృహ ప్రధాన ద్వారం తలుపులు ముహూర్త సమయానికి తెరిచి ప్రవేశం చేయాలి. అంతవరకు మూసి ఉంచాలి. ప్రవేశం ముందు దుష్టశక్తులు ప్రవేశించకుండా ఉండటానికి రాత్రి గృహప్రవేశం అయితే ఉదయమే నూతన గృహంలో వాస్తు శాంతి చేయాలి. వాస్తు శాంతి రాత్రి సాయంత్రం చేయకూడదు. ఆచార ప్రాంతాలను బట్టి కూడా చేస్తూ ఉంటారు. గృహప్రవేశము రాత్రిపూట పగటిపూట చేయవచ్చు. ఎక్కువగా పగలు చేయకపోవడానికి కారణము మంచి శకునం కాజాలదని, రాత్రి ఎవరూ తిరగరని ఎక్కువగా రాత్రి గృహప్రవేశం చేస్తాం. గృహప్రవేశం చేసిన వారు రాత్రి అంతా జాగరణ చేయాలి. సూర్యోదయం వరకు నిద్రపోరాదు. ఎందుకంటే ఆ గృహం కూడా నిద్రావస్థను పొందుతుందని పెద్దలు చెప్తారు. నూతన గృహంలో దీపారాధన చేసి ఒకవేళ మైలు సోకితే 5 రోజులు ఆపి మరలా చేసుకోవాలి. పాలు పొంగించడానికి తోడబుట్టిన చెల్లెలు కానీ అక్క కానీ ఉండాలి. వారు లేకపోతే పెళ్ళైన కూతురు చేత కూడా పాలు పొంగించవచ్చు. వారు లేకపోతే సోదరి వరుస అయిన వారు ఎవరైనా పాలు పొంగించాలి. పాలు పొంగించిన వారికి పసుపు కుంకుమతో పాటు వస్త్రాలు పెట్టాలి. వాస్తుశాంతి పూజా విధానము, గణపతి పూజ, పుణ్యాహవచనము, పంచగవ్య సంస్కారము, ఏకాశీతి పదమండల వాస్తు పూజ, నవగ్రహ మండపారాధన, లక్ష్మీ గణపతి రుద్ర నవగ్రహ వాస్తు హోమాలు, వాస్తు పర్యగ్నీకరణ, బ్రాహ్మణులకు నవగ్రహ దానాలు మొదలైనవి పూజలతో పాటు చేయాలి. ఇదండి మనం గృహప్రవేశం గోవుతో చేయించాలా, గృహప్రవేశం ఎట్లా చేయాలి.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి మరియు మీ స్నేహితులు, కుటుంబ సభ్యులతో షేర్ చేయండి. మా ఛానల్ నుండి మొదటి నోటిఫికేషన్లు పొందడానికి బెల్ మరియు ఆల్ చిహ్నాన్ని నొక్కండి. మరియు మీ విలువైన అభిప్రాయాన్ని కింద వేయడం మర్చిపోయద్దు. వీక్షించినందుకు ధన్యవాదాలు.
శుభమస్తు, శుభం భూయాత్, సోలోకా సమస్త సుఖినో భవంతు.